హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లని గోంగూర పచ్చడి, నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ గోంగూర పచ్చడి పక్కా కొలతలతో చేసినట్లయితే కనుక 6 నెలల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. పుల్లటి గోంగూరను తీసేసుకుని చూడండి, పుల్లటి గోంగూర అంటే ఆకులు ఈ విధంగా ఉంటాయి. అలాగే నేను తీసుకున్నది ఎర్ర ఎర్ర గోంగూర, ఎర్రగా ఉంటాయి కాడలు అనేవి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. 3 ఆకులు ఉండి కాడలు ఎర్రగా ఉంటాయి. ఇది ఎర్ర గోంగూర అంటారు. ఇలాంటిదే సేమ్ కొండ గోంగూర అని కూడా ఉంటుంది, అది కూడా బాగానే ఉంటుంది. అది గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాడలు కూడాను. ఇదిగోండి, ఈ టైప్లో కూడా ఉంటుంది ఇంకో రకం. ఇది నిలవ పచ్చడికి అంత బాగుండదు. అప్పుడప్పుడు వాడుకోవడానికి డైలీ చేసుకుంటూ ఉంటాం కదా, వాటికైతే బాగానే ఉంటుంది. నిలవకైతే కనుక ఎర్ర గోంగూర కానీ కొండ గోంగూర కానీ తీసుకోవాలి. ఈ గోంగూరని ఇలా తెంపేసుకున్న తర్వాత కాడల నుండి శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుని వాటర్ అంతా దిగిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకుని ప్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. తడి ఏమాత్రం ఉండకూడదు, మొత్తం తడి అంతా ఆరిపోవాలి. ఒక 4 గంటలు మీరు ప్యాన్ కింద పెట్టేసుకుంటే కనుక శుభ్రంగా ఆరిపోతుంది. తర్వాత స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు మెంతులు, ఒక 2 టీ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. గోంగూర ఎక్కువ మోతాదులో తీసుకున్నాం కాబట్టి 2 స్పూన్ల వరకు వేసుకున్నాం మెంతులు. గోంగూర ఒక 3 కట్టల వరకు తీసుకున్నాను, పెద్ద కట్టలు. అవి వేగిన తర్వాత తీసేసుకుని దీంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుని 100 గ్రాములు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను తీసుకున్న 3 కట్టలకి 100 గ్రాములు అయితే సరిపోతాయి. గోంగూరను కడిగిన తర్వాత మనం 3 గుప్పుళ్ళు అవుతాయి అన్నమాట. పెద్ద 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 గుప్పుళ్ళు 3 గుప్పుళ్ళు అవుతాయి. కడిగిన తర్వాత ఆకు ముడుచుకుపోతుంది కదా, 3 గుప్పుళ్ళు అవుతాయి. ఇవి కూడా వేగిన తర్వాత తీసేసుకుని దీనిలో ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా సన్ఫ్లవర్ కాకుండా వేరుశెనగ కానీ నువ్వుల నూనె కానీ అయితే వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ గోంగూరనంతా వేసేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెడితే కనుక మగ్గిపోతుంది. తర్వాత మూత తీసేసి మంటని సిమ్లోనే పెట్టుకుని ఇలా ఉడికించుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదు, ఆకు మగ్గిపోతుంది. దీనిలోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకుంటే కనుక గోంగూర పులుపుకి ఈ పులుపుకి యాడ్ అవి బాగుంటుంది, టేస్ట్ అనేది పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా మగ్గిపోతుంది. మగ్గేసరికి ఎంత అవ్వదు, గోంగూర కొంచెం ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుందన్నమాట. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మెంతులు ఆవాలు కూడా ఇలా పొడిలా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా చల్లారినవి కొద్దిగా, ఇవి కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు వేసేసుకున్నట్లయితే త్వరగా నలుగుతుంది.
కల్లుప్పు లేకపోతే కనుక సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నలిగిన తర్వాత దీనిలోనూ ఒక 2 వెల్లుల్లిపాయలు రెక్కల్లా తీసేసుకుని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి, మరీ మెత్తని పొడిలో కాకుండా. అవి నలిగిన తర్వాత గోంగూరను కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. గోంగూరను కూడా మెత్తని పేస్ట్లో కాకుండా ఇలా కోర్స్గా పట్టుకోవాలి. ఇప్పుడు కారం పొడి ఈ గోంగూర పేస్ట్ని కూడా కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కనుక ఒక అర స్పూన్ వేసుకోవచ్చు. కల్లుప్పు వేయకూడదు, సాల్ట్ వేసేసుకోవాలి లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే కనుక. తర్వాత ఆవపిండి కూడా వేసేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఎప్పుడైనా కర్రీ చేయలేనప్పుడు అలాగే టిఫిన్స్లో కూడా దోశ, ఇడ్లీలో కూడా ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. కర్రీ చేయలేనప్పుడు కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసేసుకుని సాల్ట్ కూడా వేసుకుని ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. స్టవ్ పైన వేరే పాన్ పెట్టేసుకుని ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసేసుకోవాలి. పావు కిలో కానీ ఒక 300 గ్రాములు కానీ ఆయిల్ వేసేసుకుని ముందు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసేసుకుని కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని తాలింపు వేసుకోవాలి. గోంగూర పచ్చడిలో ఆయిల్ ఎంత వేసినా కనిపించదు, కానీ మనం అన్నంలోకి కలుపుకున్నప్పుడు ఆయిల్ కనిపిస్తుంది. ఆయిల్ ఉంటుంది కానీ బయటకు కనపడదు అన్నమాట. మనకు మొత్తం ఒక 400 గ్రాముల వరకు వేసాము. గోంగూర వేయించడానికి కూడా ఆయిల్ వేసాం కదా, దాంతో కలిపి ఒక 350 గ్రాముల వరకు ఉండొచ్చు. చూడండి, దీన్ని ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే కనుక మనకి ఒక 6 నెలల వరకు నిలువ ఉంటుంది. అలాగే హాస్టల్లో ఉండే పిల్లలకైనా సరే, జాబ్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ పచ్చడి బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.